బయోమాగ్నెటిక్ అంటే ఏంటి? బయోమాగ్నెటిక్ మీ శరీరంలో ఆక్సిజన్ లెవెల్ ని ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. బ్లడ్ లో ఉన్న అయన్ వల్ల మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుద్ది. సో మీకు ఇంత అర్థమైనందువల్ల అది చాలా పెద్ద విషయం. ఇది ఏ వ్యాధిని గుణపరుస్తుంది అంటే అది ఏ వ్యాధిని గుణపరచదు. మ్యాగ్నెట్ అయన్ సహాయంతో మీ లంగ్స్ నుండి ఆక్సిజన్ ని అబ్జర్వ్ చేస్తుంది. అది మొత్తం శరీరానికి పంపుతుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. మ్యాగ్నెట్ మీ శరీరం లోపల బ్లడ్ సెల్స్ లోని అయన్ కాంపోనెంట్ లోపల అది అట్రాక్ట్ అవుతుంది. లంగ్స్ నుంచి ఆక్సిజన్ ని లాక్కుంటుంది. పెద్ద ఎత్తున ఫుల్ బాడీ నుంచి ఆక్సిజన్ ని లాక్కొని అది స్ప్రెడ్ చేస్తుంది. మన బ్లడ్ సెల్స్ హెల్తీగా ఉండడానికి మనకు ఆక్సిజన్ కావాలి. బ్లడ్ సెల్స్ హెల్తీగా ఉంటే ఆర్గన్ పార్ట్స్ హెల్తీగా ఉంటాయి. Blood cells unhealthy, organ parts unhealthy. Blood cells dead అంటే బాడీ డెడ్. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఎంతో డ్యామేజ్ చేశారు. మీరు జీవించే లైఫ్ స్టైల్, మీరు తినే తిండి, మీరు తాగే తాగుడు, మీకు వచ్చే స్ట్రెస్, ఇలా మనం ఎన్నో విషయాల్ని చూడవలసి ఉంది. కానీ మ్యాగ్నెట్ ఏం చేస్తుంది? మీ శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. Improves blood circulation by default, enhance your oxygen level. Magnet iron తో అట్రాక్ట్ అయ్యి ఫుల్ బాడీలోనూ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. బై డిఫాల్ట్ మీ శరీరంలోని ఆక్సిజన్ ని ఇంప్రూవ్ చేస్తుంది.